ॐ ह्रौं काली महाकाली किलिकिले फट् स्वाहा। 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 ॐ ह्रौं काली महाकाली किलिकिले फट् स्वाहा।
భద్రకాళి శరణం మమ. కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన warangal మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోర్కెలకు కొంగు బంగారముగుతూ ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో అనుగ్రహిస్తున్న భద్రకాళి అమ్మవారి సన్నిధానంలో శాకంబరీ నవరాత్ర మహోత్సవములు ఈరోజు 6 జూలై 2024 శనివారం నుండి 15 రోజుల పాటు జరుగుతాయి. 21వ తారీఖు జూలై 2024 ఆదివారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి. ఆనాడు అమ్మవారికి పలు విధములైన శాకములచే శాకంబరి అలంకారం. ఎందుకు చేయాలి శాకంబరి అలంకారం, దీని సిగ్నిఫికెన్స్ ఏమిటి అని అంటే, తతోహమఖిలం లోకమాత్మదేహ సముద్భవై భరిష్యామి సురాశాకైరావృష్టే ప్రాణధారకై. ఒకసారి 100 ఏళ్ల కరువు వచ్చిందట. మునీశ్వరులంతా అమ్మవారిని ప్రార్థించారట. అమ్మవారు ప్రసన్నమైంది. ఆమె శరీరము నుండి పలు విధములైన శాకములు, అన్నపానామృత ఫలములు ఆవిర్భవించి లోకంలోని కరువును పోగొట్టింది ఆ జగన్మాత. అప్పుడు ఆమెను శాకంభరి అన్నారు. శాకంభరీం స్తువన్ ధ్యాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయ్యమశ్రుతే శీఘ్రం అన్నపానామృతం ఫలం. ఎవరైతే శాకంభరిని జపిస్తారో, స్తుతిస్తారో, ఆరాధిస్తారో వారికి అన్నపానామృత ఫలములు అక్షయ్యంగా సంప్రాప్తమవుతాయట. ఎందుకంటే కలియుగంలో ప్రధానంగా అన్నగతమైనది మన ప్రాణం. ఏమిటి అంటే 1968లో 7 ఏళ్ల కరువు వచ్చింది. ఒక్క చుక్క నీళ్లు లేవు. ఎంతో మంది ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశారు. అప్పుడు ఆలయ ప్రధానార్చకులు, వంశపారంపర్య ధర్మకర్త పండితులందరినీ, నగరంలోని పండితులందరినీ సమావేశపరిచి మార్కండేయ పురాణాంతర్గత చండీ మహాత్యంలో, దుర్గా సప్తశతిలో, దేవీ మహాత్యంలో శాకంబరి ప్రస్తావన వచ్చింది. ఒకప్పుడు 100 ఏళ్ల కరువు వచ్చినప్పుడు ఇలా అమ్మవారిని ప్రార్థిస్తే ఆ కరువును పోగొట్టిందని. మరి మనమెందుకు చేయకూడదు అని అంటే పండితులంతా నిజమే, సశాస్త్రీయమైన ఉత్సవం, మనం అమ్మవారిని ప్రార్థిద్దాం అని అందరూ ఆ శాకంబరి మంత్రాన్ని జపించడం, అమ్మవారికి పౌర్ణమి నాడు శాకంబరి, ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు అమ్మవారిని శాకంబరిగా కూరగాయలతో అలంకరించడం చేశారు. వెంటనే ఆ 2 రోజుల తర్వాత వర్షం పడింది. ఒకే రోజు పడ్డ వర్షంలో మొత్తం కరువంతా పోగొట్టింది. మొత్తం చెరువులు అన్ని నదులైతే ఇంకా పారడం. ఆ శాకంబరి మాహాత్మ్యం అట్లాంటిది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసుకుంటూ 1979లో శాకంబరి ఉత్సవానికి పెద్దగా రూపకల్పన జరిగింది. 1984-85 ప్రాంతంలో అమ్మవారి నవరాత్ర చతుష్టయం చేద్దామన్న సంకల్పం వచ్చింది. దేవీ భాగవతం ప్రకారం వసంత ఋతువులో చైత్రమాసం, వసంత ఋతువు శరద్ ఋతువులు ప్రజలకు యమదముష్ట్రల వంటివి. ఋతు ప్రభావం వల్ల నానా విధములైన రోగాది క్లేశమును ప్రజలను బాధిస్తాయి. ఈ రోగాలను ఎట్లా పోడగొట్టుకోవాలి, ఈ కష్టాల నుండి బయటపడేది ఎట్లా అంటే రోగ పర్వత దంభోదరు మృత్యుదారు కుఠారికైనా జగన్మాతను ఆరాధించడమే. అట్లాగే నవరాత్ర వ్రతం చెప్పారు. ఆ వసంత ఋతువులో చైత్రమాసం, శరత్కాలంలో ఆశ్వయుజ మాసంలో అమ్మవారికి నవరాత్రులు చేయడం అనేది పరిపాటి. అట్లాగే విశేష బలాన్ని కోరుకునేవారు నవరాత్ర చతుష్టయం జరపాలి అని అదే దేవి భాగవతంలో ఉంటే దాన్ని పురస్కరించుకొని నవరాత్ర చతుష్టయం అనేది warangal భద్రకాళి దేవస్థానంలో ఆచరింపబడుతూ వచ్చింది. అయితే మరి ఆషాఢ మాసంలో నవరాత్రులు చేయమనుంది కానీ శాకంబరి చేయమనున్నదా అంటే, నాట్లు జరిగి విత్తులు విత్తే సమయం ఈ గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం. గుణ విశేషే ఫల విశేష అనే న్యాయం. హుండీలో డబ్బు వేస్తాం, దేవుడికి డబ్బులు లేకనా? కాదు, మనకు అన్నీ కావాలి. అందరూ జానపదులంతా బోనాలు సమర్పిస్తారు అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో. ఎందుకు? ఈ అన్నాన్ని అన్నగతమైన ప్రాణం, పవిత్రమైన ఈ అన్నాన్ని అమ్మవారికి సమర్పించడం వల్ల మనకు అన్నపానామృత ఫలములు అక్షయంగా సంప్రాప్తమవుతాయి. కాబట్టి అట్లాగే ఈ నాట్లు జరిగి విత్తులు విత్తే సమయం ఇది. ఈ సమయంలో జరిపే నవరాత్రులలో, అమ్మవారి నవరాత్రులలో ఆ అమ్మవారికి పౌర్ణమి నాడు శాకంబరి ఉత్సవం చేయడం వల్ల కరువు కాటకాలు లేకుండా, అతివృష్టి అనావృష్టి కలగకుండా, ఎలాంటి కరువు ప్రజలను బాధించకుండా దేశం సుభిక్షమవుతుంది, లోక కళ్యాణం జరుగుతుంది అన్న ఉద్దేశ్యంతో ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో జరపబడుతూ ఉన్నాయి. మరి నవరాత్రులు 9 రోజులే కదా, ఈ ఒక్క నవరాత్రులు 15 రోజులు ఎందుకు జరపాలి అనంటే, లలితా సహస్రనామ భాష్యకర్త సోమయాజి భాస్కరరాయల వారు ఆయన సంప్రదాయం ప్రకారం ప్రతిపన్ముఖ్యనాకాంత దితిమండల పూజిత పాడ్యమించి 15 రోజులు పౌర్ణమి వరకు నవరాత్రులు చేసే సంప్రదాయం అది భాస్కర్ రాయల వారి సంప్రదాయం. అయితే దీని నేపథ్యం ఏమిటి అంటే, జ్యోతిష్శాస్త్రం ప్రకారం పాడ్యమికి అగ్ని, విదియకు బ్రహ్మ, తదియకు గౌరి, సవితికి గణపతి, పంచమికి నాగేంద్రుడు, షష్ఠికి స్కందుడు, సప్తమికి సూర్యుడు, అష్టమికి శంకరుడు, నవమికి దుర్గ, దశమికి యముడు, ఏకాదశికి విశ్వేదేవతలు, ద్వాదశికి విష్ణువు, త్రయోదశికి మన్మధుడు, చతుర్దశికి శంకరుడు, పౌర్ణమికి చంద్రుడు, అమావాస్యకు పితృదేవతలు అధిదేవతలు. అయితే మనకు విష్ణుమూర్తికి దశావతారాలు ఎలా ఉన్నాయో అమ్మవారికి కూడా దశావతారాలు ఉన్నాయి. వాటిని దశ మహావిద్యలు అంటారు. కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమవతి, బగలా, మాతంగి, కమలాత్మిక అని. అయితే ఈ దశ మహావిద్యల్లో కాదిక్రమం, హాదిక్రమం అని. కాదిక్రమం అంతా కాళీపరంగా, హాదిక్రమం అంతా షోడశి లలితాపరంగా ఉంటుంది. అయితే కాళీపరంగా ఈ 15 తిథులకు కాళీ, కపాలిని, కుల్లా, కురుకుల్లా, విరోధిని, విప్రచిత్త, ఉగ్ర, ఉగ్రప్రభ, దీప్త, నీల, ఘన, బలాక, మాత్ర, ముద్ర, మిత అని 15 అధిదేవతలు. లలితాక్రమం షోడశీక్రమాన్ని అనుసరిస్తే కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భైరుండ, వన్యవాసిని, మహావిద్యేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర అని. అయితే ఈ రెండు క్రమాలలో ఈ తిథిమండల దేవతా యజనం అనేది ఈ సందర్భంగా జరపడం వల్ల మనకు ప్రతి తిథి శుభప్రదమవుతుంది. ఆయా తిథుల యొక్క ఆయా అధిదేవతల యొక్క అనుగ్రహం, ఈ అమ్మవారి పరివారం, ఈ తిథులన్నీ కూడా ఆ అమ్మవారి, ఈ దేవతలందరూ కూడా ఆ అమ్మవారి యొక్క విభూతులే. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం పొందడానికి, విశేషంగా పొందడానికి ఈ తిథిమండల యోజన పురస్సరంగా శాకంబరీ నవరాత్రులు 15 రోజుల పాటు జరుగుతాయి. పౌర్ణమి నాడే ఎందుకు వెయ్యాలి శాఖలు? పౌర్ణమి నాడే ఎందుకు చేయాలి అలంకారం అంటే, భుజానామధిపతి సోమః, సమస్తమైన ఔషధులకు అధిపతి చంద్రుడు. పౌర్ణమి తిథికి చంద్రుడు అధిదేవత. కాబట్టి అమ్మవారు ఉండేది చంద్రమండలంలో. కాబట్టి ఆ రోజు అమ్మవారికి శాకములచే ఓషధులచే అలంకార సేవ చేయడం వల్ల మనకు ఇతోధికమైన శ్రేయప్రాప్తి జరుగుతుంది అని. ఎందుకంటే గణపతి చవితి నాడే ఏది గణేశ చతుర్థి అంటాం, స్కంద పంచమి, కుమార షష్ఠి, ఇవన్నీ మనకు ఉన్నాయి. కాబట్టి ఈ తిరుమండల దేవత యజన పురస్సరంగా warangal మహానగరంలోని భద్రకాళి దేవస్థానంలో జరిగే ఉత్సవాలను భక్తులందరూ ఈ ఉత్సవాలను తిలకించాలి, ఉత్సవాల్లో పాల్గొనాలి. ఎందుకంటే ఇవన్నీ ఉత్సవాలు ఆగమ శాస్త్రాలు సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. జీవుడు ప్రారబ్ధ వశంలో కొన్ని కొన్ని కష్టాలను అనుభవిస్తాడు. వాటిని దూరం చేసుకోవాలి, ఆ కష్టాలను మనం పోగొట్టుకోవాలి. ప్రతి ప్రాణి కోరేది ఇష్టప్రాప్తి, దుఃఖ నివృత్తి. వీటి కోసం అమ్మవారిని శరణు పొందాలి. అందుకోసం లోక కళ్యాణం కోసం ఈ ఉత్సవాలన్నీ ఆగమ శాస్త్రాలు మనకు అనుగ్రహించాయి. ఈ ఉత్సవాలను యథోచితంగా అన్వయించవలసిందిగా భక్తులను కోరుతూ భద్రకాళీ శరణం మమ.